నమస్తే, welcome to Vibhavali Nature. ఇక్కడ మీరు చూస్తున్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా కెమికల్స్ లేని ప్రొడక్ట్స్. మన Vibhavali Nature members అందరికీ కూడా ఈ విషయం తెలుసు, ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటున్నానో కూడా తెలుసు. కాకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళ కోసము ఇది హైదరాబాద్లోని తార్నాకలో జరిగే గ్రామభారతి మూలం సంత నుంచి తెచ్చుకున్నానండి. ఇవన్నీ కూడా కెమికల్ ఫ్రీ. ఇంకా మనకి సంతలో ప్రకృతి వ్యవసాయంలో పండించిన గ్రోసరీస్ కూడా దొరుకుతాయి. అలాగే మట్టి పాత్రలు కానివ్వండి, చెక్కతో చేసిన దువ్వెనలు కానివ్వండి, soaps, oils, shampoos, floor cleaners ఇలాంటి చాలా ప్రొడక్ట్స్ అయితే మనం కెమికల్స్ లేనివి తీసుకోవచ్చు. ఈ గ్రామభారతి మూలం సంత హైదరాబాద్లోనే కాకుండా ఖమ్మంలో కూడా జరుగుతుంది. ఖమ్మం వాళ్ళు కానీ ఆ చుట్టుపక్కల ఎవరైనా కూడా గ్రామభారతి మూలం సంత గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను తప్పకుండా ఆ డేట్స్ అనేవి మీకు చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నవైతే సోప్స్. ఇది సురక్షితం న్యాచురల్ సోప్స్. చాలా రకాల సోప్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. డిష్ వాష్ పౌడర్లు, డిష్ వాష్ లిక్విడ్స్ కూడా ఉంటాయి. పెయిన్ బామ్స్, ఇదైతే oil, hair oil and shampoo చాలా బాగుంది. సురక్షితం న్యాచురల్ షాంపూ కానీ హెయిర్ ఆయిల్ కానీ, అలాగే ఫ్లోర్ క్లీనర్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. మిద్దె తోటలు తీసుకోవాలనుకునే వాళ్ళకి నాటు విత్తనాలు కూడా ఇక్కడ దొరుకుతాయి. మనం ప్రస్తుతం వాడే ప్రొడక్ట్స్ అన్నీ కూడా అవి నచ్చినా నచ్చకపోయినా మనం చేసేది ఏం లేదు. కానీ ఇక్కడ మనము ఈ కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ తీసుకున్నట్లయితే మనకు ఒకవేళ దాంట్లో ఇంకా కొన్ని మార్పులు కావాలి అనుకున్నట్లయితే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. అలాగే మనం డైరెక్ట్గా నెక్స్ట్ సంతకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని అడగడానికి వీలుంటుంది. మీలో ఎవరైనా ఈ గ్రామభారతి మూలం సంతకు వచ్చి ఇలాంటి natural products కొనాలనుకుంటే ఈ నెలలో సెకండ్ సాటర్డే అంటే 14వ తారీఖు మనకి సంత జరుగుతుంది. సమయం వచ్చేసి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ తార్నాక మర్రి కృష్ణ హాల్లో జరుగుతుంది. ఈ గ్రామభారతి మూలం సంత గురించిన మరిన్ని విశేషాల వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి చూసి అలాంటి ప్రొడక్ట్స్ మీకు కావాలంటే తప్పకుండా శనివారం రోజు గ్రామభారతి మూలం సంతకి రావచ్చు. ఇదైతే అమృతధార. ఈ వర్షాకాలంలో ఇది ప్రతి ఒక్కరి బ్యాగ్లో ఉండాల్సిందే. తలనొప్పికి కానీ పంటి నొప్పి ఇదన్నిటిని కూడా పనిచేస్తుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అమృతధార. ఇలాంటివి ఎన్నో రకాల ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. చేనేత వస్త్రాలు దొరుకుతాయి, మిల్లెట్స్ లడ్డూలు, హెల్దీ స్నాక్స్ అన్ని కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. అలాగే దేశీ ఆవు నెయ్యి, ప్యూర్ హనీ, గోమయంతో చేసిన ఎన్నో రకాల వస్తువులు, అగరబత్తులు ఇక్కడ మనం తీసుకోవచ్చు. అలాగే షాంపూలు, ఆయిల్సే కాదు, కాస్మెటిక్స్ కూడా ఇక్కడ అన్ని కూడా రసాయనాలు ఉపయోగించనివి ఉంటాయి. చాలా రకాల ఆయిల్స్, లిప్ బామ్స్, మాయిశ్చరైజర్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. అలాగే వేపాకు పళ్ళ పొడి, ఈ పళ్ళ పొడులు మాత్రం చాలా బాగా పనిచేస్తాయి. మనకు ఎలాంటి పళ్ళ సమస్యలు ఉన్నా కూడా ఒక 2-3 మంత్స్ ఇది వాడడం వల్ల ఆ పళ్ళ సమస్యలు అనేవి క్రమంగా తగ్గుతూ ఉంటాయి. ప్రకృతి వ్యవసాయంలో పండించిన పసుపు, ఆ పసుపుతో తయారు చేసిన కుంకుమ కూడా ఇక్కడ మనం తీసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.